మిత్రులారా, మన జనసంఖ్యకు పచ్చని చెట్లకు సమతుల్యము లేదు. అందుకే రకరకాల ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. వాటిని ఆపాలంటే పచ్చదనము, చెట్లు పెంచాలి మీరు. అందుకే ఇకపై ఏ శుభకార్యానికి వెళ్ళినా కూడా పుట్టినరోజు, వార్షికోత్సవాలు, పెళ్ళి ఇలాంటి ఒక మొక్క కానుకగా ఇవ్వండి. లేదా మీరు పుచ్చుకునేటప్పుడు కూడా ఒక మొక్క కానుక ఇచ్చి వాటి మంచి చెడు చూసేని కూడా కన్విన్స్ చేయండి. మీరు కూడా మొక్క పెంచండి, తప్పకుండా సమాజ ఉపయోగం జరుగుతుంది. ఈ అంతేకాకుండా ఈ పచ్చదనం వల్ల మన ఆక్సిజన్ కూడా పెరిగే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే మరికొంతమందికి పంపించి ప్రస్తుత సమాజ యువతకు ఈ విషయాన్ని ప్రచారం చేయండి. మీరు కూడా ఇంప్లిమెంట్ చేయండి. మీ ఇంటిలో కూడా పచ్చదనం దగ్గరలో ఉండే నర్సరీకి వెళ్ళి ప్లాంట్స్ కానీ శాప్లింగ్ కానీ కొని మీది మీరు పెంచడం, లేకపోతే ఆ మొక్కలను దా దానంగా చేసి పెంచేదానికి సహకరించడం చేయండి. తప్పకుండా పదిలంగా పది కాలాల పాటు ఆరు బయట ఉంటుంది. ఆ తర్వాత ఒక తెలియని తృప్తి మీలో ఉంటుంది. ఈ వీడియోను మరికొందరికి పంపించి ఈ ప్రచారాన్ని కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్. నమస్తే. పచ్చదనం మన ధర్మం, మన కర్తవ్యం.